ప్రేక్షకులకు నమస్కారం. చరిత్రలో ఈరోజు మే 27 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1964 మే 27న భారతదేశపు తొలి ప్రధాని jawaharlal nehru మరణించారు. ఆయన 1947 నుండి 1964 వరకు భారతదేశ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఇండియా పురోగతికి ఎనలేని కృషి చేశారు. స్వాతంత్ర సమరయోధుడు, రాజనీతిజ్ఞుడు, లౌకిక మానవతావాది, ప్రజాస్వామ్యవాది అయిన jawaharlal nehru మరణం దేశ ప్రజలను తీవ్ర విషాదంలో ముంచెత్తింది. నెహ్రూ మరణానంతరం దేశ రాజకీయాల్లో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. భారతదేశ అభివృద్ధికి నెహ్రూ చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోయాయి. 1937 మే 27న అమెరికాలోని కాలిఫోర్నియాలో గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ ప్రారంభమైంది. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన సస్పెన్షన్ బ్రిడ్జ్లలో ఒకటిగా నిలిచింది. ఉత్తర అమెరికా జలసంధిగా పేరుగాంచింది. ఇది శాన్ ఫ్రాన్సిస్కో అగాధం నుంచి పసిఫిక్ మహాసముద్రంను కలుపుతుంది. American Society of Civil Engineers ద్వారా ఆధునిక ప్రపంచ అద్భుతాల్లో ఒకటిగా ఈ బ్రిడ్జ్ గుర్తించబడింది. 1936లో bismark నౌక ప్రారంభించబడింది. 45,000 టన్నుల బరువుతో జర్మన్ నావికాదళంలో అతిపెద్ద యుద్ధ నౌక, అలాగే శక్తివంతమైన యుద్ధ నౌకలలో ఒకటి. అట్లాంటిక్ మహాసముద్రంలో మిత్రరాజ్యాల నౌకలకు bismark నౌక ముప్పుగా ఉండేది. అయితే 1941వ సంవత్సరం మే 27న ఫ్రాన్స్ సమీపంలోని ఉత్తర అట్లాంటిక్లో బ్రిటిష్ నావికాదళం బిస్మార్క్ను ముంచివేసింది. దీంతో bismark నౌకలో ఉన్న దాదాపు 2300 మంది సిబ్బందిలో కేవలం 110 మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. 1703 మే 27న st petersberg నగరం russia చక్రవర్తి పీటర్ మహా ద్వారా స్థాపించబడింది. ఆనాడు స్వీడన్ చేతిలో ఉన్న ఇన్గ్రియా అనే ప్రాంతంలో స్థాపించబడింది. పశ్చిమ దేశాలతో వ్యాపారం, సాంస్కృతిక సంబంధాలను బలోపేతం చేసే ఉద్దేశంతో ఈ నగరాన్ని నిర్మించారు. st petersberg russia లోని రెండో అతిపెద్ద నగరం. 2021 ముగింపు నాటికి సుమారు 56 లక్షల జనాభా కలిగి ఐరోపాలోని అత్యధిక జనాభా కలిగిన నగరాల్లో 4వ స్థానంలో ఉంది. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC, ప్రతిక్షణం సత్యదర్శనం.